అండి, welcome back to our channel. రైతులందరికీ నమస్కారం. ఇక్కడ PM Kisan 22వ విడతపై కీలక అప్డేట్ అయితే వచ్చేసింది. ఇక్కడ దాని గురించి తెలుసుకునే ముందు మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసేయండి, అలాగే మీ తోటి రైతులు కూడా షేర్ చేసేయండి. మన ఛానల్లో రైతులకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. ఇక్కడ చూసుకున్నట్లయితే PM Kisan 22వ విడతపై అయితే కీలక అప్డేట్ అయితే వచ్చింది మనకి. ఇక్కడ దాని గురించి తెలుసుకునే ముందర ఇక్కడ చాలామందికి అయితే ఒక డౌట్ ఉందన్నమాట. 21వ విడత అనేది 70 లక్షల మంది రైతుల పేర్లు వాళ్ళకైతే రాలేదని చెప్పేసి అయితే చాలామంది క్వశ్చన్ మార్క్గా ఉంది. ఎందుకు రాలేదు ఏందని చెప్పేసి చాలామంది దిగులు చెందుతున్నారు. ఒకవేళ అవి రాకపోతే ఏం చేయాలి, మనకు 22 విడత వస్తాయా రావా అని చెప్పేసి అయితే డౌట్గా ఉన్నారు. దాని గురించి అయితే ఈ వీడియో క్లారిటీగా చెప్తాను, ఒకసారి చూసుకోండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఎందుకు రాలేదు అంటే మెయిన్ వచ్చేసి ఈకేవైసీ. చాలామంది ఏంటంటే ఈకేవైసీ అనేది చేయలేదు, అది చేయకపోతే ఏమవుతుందిలే అని చెప్పి చాలామంది అయితే నార్మల్గా అయితే పట్టించుకోలేదు అనమాట దాన్ని. ఖచ్చితంగా అయితే ఈ కేవైసీ కంప్లీట్ చేసుకోండి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్ ఇది నార్మల్గా యాక్టివ్లో ఉందా లేదా చెక్ చేసుకోండి, రన్నింగ్లో ఉందా లేదా చెక్ చేసుకోండి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ ఉందా లేదా అని కూడా అలాగే చెక్ చేసుకోండి. ఒకవేళ లింక్ లేకపోతే లింక్ చేసుకోండి. మీరు ఈకేవైసీ కనుక ఎలా చేసుకోవాలని చెప్పేసి డౌట్ ఉంటే నాకు కింద కామెంట్లో మెన్షన్ చేయండి, దానిపై ఒక వీడియో చేస్తాను ఎలా చేసుకోవాలని చెప్పేసి కూడా. నేను ఆల్రెడీ ఒకసారి వీడియో చేశాను ఎలా చేసుకోవాలని చెప్పేసి అయితే మనకి 21వ విడత ముందర చాలామంది రైతులే చేసుకున్నారు. మీరు కనుక చేసుకోకపోయి ఉంటే ఖచ్చితంగా అయితే మీకోసం ఒక వీడియో చేస్తాను. అంటే మనం మొబైల్లోనే చేసుకోవచ్చు, మీ చేతిలో ఉన్న ఫోన్లోనే ఒక 2-3 నిమిషాలు కంప్లీట్ చేసుకోవచ్చు. ఒక 3 స్టెప్లో ఉంటుంది, దానికి సంబంధించిన వీడియో అయితే ఒకసారి చేస్తాను. కాగా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి 22వ విడతలో మాకు ఎవరికైతే 21 విడతలు రాలేదో ఆ రైతులకి 22 విడతలు వస్తాయా రావని చెప్పేసి డౌట్గా ఉంది చాలామందికి అయితే. అలాంటి డౌట్ ఏం లేదండి, మీకు ఖచ్చితంగా అయితే మీరు ఈ కేవైసీ కంప్లీట్ చేసుకున్నట్లయితే ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకుంటే ఖచ్చితంగా అయితే మీకైతే మళ్ళీ PM Kisan నిధులు అయితే అంతే అండి, మాకు రాలేదు అని చెప్పేసి అయితే దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూసుకున్నట్లయితే 70 లక్షల మందికి ఎందుకు రాలేదని చెప్పి చాలామంది నిరాశ కాబట్టి చెప్పాను కదా, ఈ కేవైసీ కంప్లీట్ కాలేదు కాబట్టి అందుకనే మీకైతే PM Kisan నిధులు రాలేదు. ఇక్కడ చూసుకున్నట్లయితే మెయిన్ వచ్చేసి ఆధార్ లింక్ చేసుకోవాలి. ఆధార్ లింక్ లేకపోతే కనుక ఖచ్చితంగా అయితే రావని చెప్పేసి ఇక్కడ చెప్తుందనమాట. ఇక్కడ చూసుకున్న దరఖాస్తు సమయంలో ఇచ్చిన పేరు ఆధార్ కార్డులోని పేరు తేడా అంటే డిఫరెంట్ అంటే తేడాగా ఉన్నదనమాట. మీకు దరఖాస్తులో ఉన్న పేరు ఆధార్ కార్డు సేమ్ నేమ్ ఉండాలన్నమాట. ఒకవేళ అందులో పేర్లు ఏమైనా తప్పున్నా కానీ మీరు చేంజ్ చేసుకోండి. ఇలా చేసుకోవాలని చెప్పి కూడా ఒక వీడియో చేస్తాను. అలాగే ఆధార్ వివరాలు అప్డేట్ చేసుకోవడం ఎప్పటికప్పుడు మంచిదండి. ఎందుకంటే అందులో ఇందులో మనకి చెక్ చేస్తారనమాట. ఇప్పుడు క్యాండిడేట్కి ఆ నేమ్ ఈ నేమ్ నేమ్ డిఫరెంట్గా ఉంటే మాత్రం ఖచ్చితంగా అయితే ఇవ్వరండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఖచ్చితంగా అయితే ఈ కేవైసీ కంప్లీట్ చేసుకోండి. మీరు మరీ మరీ చెప్తున్నాను, ఇంతకుముందు నేను 21 విడత ముందు కూడా చెప్పాను, చాలామంది చేసుకున్నారు, కొంతమంది చేసుకోలేదు. చేసుకునే వాళ్ళు ఉంటే ఎవరైనా చేసుకోండి. ఒకవేళ మీకు ఎలా చెక్ చేసుకోవాలి, ఈ లిస్ట్లో మా పేరు ఉందా లేదా అని చెప్పేసి డౌట్గా ఉంటుంది. ఇక్కడ మనకి pmkisan.gov.in అని చెప్పేసి అయితే వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్ ఓపెన్ చేయగానే మీకు స్టార్టింగ్లో my status అని చెప్పేసి అయితే ఉంటుంది, నో your application status అని. నార్మల్ దాని మీద క్లిక్ చేయగానే మీ మొబైల్ నెంబర్ కానీ ఆధార్ నెంబర్ కానీ అడుగుతుంది అనమాట. మొబైల్ నెంబర్ కాదు, ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఒకసారి అందులో ఎంటర్ చేయగానే మీకు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీది కనుక మీ ఆ లిస్ట్లో కనుక మీ పేరు లేకపోతే ఏం చేయాలంటే, ఇక్కడ మీరైతే ఖచ్చితంగా మీ దగ్గర పట్ల ఉన్న నెట్ సెంటర్ అంటే మీ సేవ సెంటర్లకి వెళ్ళండి. వాళ్ళని అడిగితే వాళ్ళు క్లారిటీగా చెప్తారు, వాళ్ళు అప్లై చేస్తారు. మీరు ఎలాంటి దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కనుక మీరు కనుక మిస్ అవ్వద్దనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేసేయండి, అలాగే మీ తోటి రైతులకు కూడా షేర్ చేయండి. అంటే మీకు వాట్సాప్ గ్రూప్లలో ఉంటాయి కదా, ఇప్పుడు మామూలుగా రైతులకు సంబంధించిన వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసేయండి. Thank you for watching. Please like, share and subscribe. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్లో మెన్షన్ చేసినట్లయితే దానిపై ఖచ్చితంగా వీడియో చేస్తాను. Thank you.